అనపర్తి మండలం కుతుకులూరులో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో వనపర్తి శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో గుడిమెట్ల శ్రీనివాసరెడ్డి నూట ఎనిమిది కొబ్బరికాయలు మొక్కుకున్నారు. ఈ రోజు గుడిమెట్ల శ్రీనివాసరెడ్డితో కలిసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కుబడి చెల్లించుకున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో రామవరం, కుతుకులూరు గ్రామ ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
ఓం నర్య ప్రధాం మే గోపాయ ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. జర ప్రేమ ఓం సద్యో జాతం ప్రపద్యామి ఎస్తే మంజామే వద్దగ్రసాయక సహ ఓజావృత్తదుఃఖమాంసుకు ఓం తత్కంధన్ ఓం తత్కన్యారావణీయమః
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్మః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుమే శతం తన్నాస్పదే శంకరస్పదే.
ఏవం స్పీడ్గా ప్రదావాన్ పశుమాన్ భవతి ఏ ఏవం వేద. అలా గుండ్రంగా ప్రదక్షిణాలు చేయండి. నమ యాని కాని చ పాపాని జన్మాంతరదాని చ దాని దాని ప్రదక్షిణ పదే పదే పాపహమత్రహిమాం శరణాగతత్ర అన్యదా శరణాస్తి త్వమేవ జగదస్మాత్ కాన్యవ రక్ష మహేశ్వరి. తల ఉంచుకోండి అనుకోండి అలా హృదస శిరస దృష్ట్యా మనస వచస తథా పభ్యాం కరాభ్య కరణాభ్య ప్రణామ సాష్టాంగ ఉచ్యతే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. శిరసాష్టాంగ నమస్కారం సమర్పయామి. అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త సర్వవ్యాధి క్షోర భయ నివారణార్థం శత్రుబాధా నివారణార్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం దివ్య తీర్థపాదోదకం
ఒకసారి
ఇలా కడిగేసుకుంటారు. జర సూర్య సంవత్సరం దీర్ఘమాయు రోచలో రోచమానః
శత సంవత్సరం దీర్ఘమాయుః శోభమానః.
కళ్యాణః సకల కార్యసిద్ధ్యర్థం సంపూర్ణత ఆయుష్యాభివృద్ధిరస్తు. యో దోష తద్దోష పరిహార ద్వారా ఆవయోః సకల గ్రహదోష నివారణార్థం సంపూర్ణత మహాలక్ష్మి దేవత.
కొంచెం పక్క కొంచెం కొంచెం పక్క.
అలాగే ఏమండి? సిద్ధ్యర్థ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. పట్టుకోండి అనుకోండి. ఇదం ఫలం సమర్పయామి. సంపూర్ణ ఫలం సమర్పయామి. దండం పెట్టుకున్నారాగా కాయలు కొట్టేసి సంపూర్ణ ఫలం సమర్పయామి. యో దేవాదేవతాభ్యాం నమో నమః. ఇచ్చండి, అలా పిల్లలు పెట్టండి. అలాగే ఆయనకి ఇచ్చండి. యా శ్రీ మహాదేవి దేవతాభ్యాం నమో నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి. సద్యోజాతాయ వై నమో. దా శ్రీరామ్ కొట్టి కొబ్బరికాయలు కొట్టి పాలు పెట్టుకుంటారా? పాలు పెట్టు అక్కడ కొంపాలు కొట్టి. ఓం శ్రీ మహాదేవి దేవతాభ్యాం నమో నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి. సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాథే భవే పద్మాన్ భగవద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కామాయ నమః. కల్పవీరాయ నమః. బలాయ నమః. బ్రహ్మాయ నమో నమః. మనోన్మనాయ నమః. ఓం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ బ్రహ్మణోపదర బ్రహ్మ.